శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పాడ్యమి నుంచి పంచమి దాకా వివిధ తిథి వ్రతాలు. వ్యాస మహర్షి, ఇప్పుడు నేను ప్రతిపదాది తిథుల వ్రతాలను ఉపదేశిస్తాను. ప్రతిపద అనగా పాడ్యమి తిథి నాడు చేయవలసిన ఒక విశేష వ్రతం పేరు శిఖి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి వైశ్వానర పదం సిద్ధిస్తుంది. పాడ్యమి నాడు ఏకభుక్త వ్రతం అనగా పగటిపూట ఒకేమారు భోజనం చేసి ఉండిపోవాలి. వ్రతం చివరిలో కపిలగోవును దానం ఇవ్వాలి. చైత్రమాస ఆరంభంలో విధిపూర్వకంగా గంధ సుందర పుష్ప మాలాదులతో బ్రహ్మను పూజించి హవనం చేసిన వారు అభీష్ట ఫలప్రాప్తి నందగలరు. కార్తీక శుద్ధ అష్టమి నాడు పూలను వాటి మాలలు దానం చేయాలి. ఇలా ఏడాది పొడవునా చేసిన వారికి రూప సౌందర్యం లభిస్తుంది. శ్రావణ కృష్ణ తదియ నాడు లక్ష్మీ శ్రీధర విష్ణుల మూర్తులను బాగా అలంకరించబడిన శయ్యపై స్థాపించి పూజించి రకరకాల పండ్లను నివేదించి ఆ శయ్యాదులను బ్రాహ్మణునికి దానం చేసి ఈ విధంగా ప్రార్థించాలి. శ్రీధరాయ నమః, శ్రీయై నమః. ఈ తదియ నాడే ఉమామహేశ్వరులను అగ్నిని కూడా పూజించాలి. ఈ దేవతలందరికీ హవిష్యాన్నాన్ని, తనకిష్టమైన పదార్థాలను, తెల్ల కమలాలను నివేదించాలి. ఫాల్గుణాది తదియల వ్రతంలో వ్రతి ఉప్పు తినరాదు. వ్రతాంతాన బ్రాహ్మణుని ఆయన పత్నితో సహా పూజించి అన్నశయ్య పాత్రాది ఉపస్కరయుక్తమైన ఇంటిని దానం చేసి భవానీ ప్రియతామనాలి. ఇలా చేసిన వారికి దేహాంతంలో భవానీ లోకం ప్రాప్తిస్తుంది. ఈ లోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి. మార్గశిర తదియ నుండి క్రమంగా తిథినాటికి ఒకరుగా గౌరీ, కాళి, ఉమా, భద్ర, దుర్గా, కాంతి, సరస్వతి, మంగళ, వైష్ణవి, లక్ష్మి, శివ, నారాయణి దేవి స్వరూపాలను పూజించాలి. దీనివల్ల ప్రియజన వియోగాది కష్టాలు కలగకుండా ఉంటాయి. మాఘశుద్ధ చతుర్థి నాడు ఆహారం ఏమీ తీసుకోకుండా బ్రాహ్మణునికి తిలాదానం చేసి వ్రతి తిలలను నీటిని ఆహారంగా భావించి ప్రార్థన చెయ్యాలి. ఈ విధంగా ప్రతి నెల 2 ఏళ్ల పాటు చేసి వ్రత సమాప్తి గావించాలి. ఇలా చేసిన వారికి జీవితంలో ఏ విఘ్నాలు కలగవు. వ్రతి చవితి నాడు గణపతిని యథావిధిగా పూజించాలి. ఈ పూజలో మూలమంత్రమైన ఓం గహ స్వాహాను వీలైనన్ని మార్లు పఠిస్తూ ఈ విధంగా అంగన్యాస పూజను చెయ్యాలి. ఓం గ్లౌం గ్లాం హృదయాయ నమః అంటూ కుడి చేతి 5 వేలను గుండెను పట్టుకోవాలి. ఓం గాం గీం గుం శిరసే స్వాహ అంటూ తలను, ఓం హ్రూం హ్రీం హ్రీం శిఖాయ వషట్ అంటూ పిలకను, ఓం గూం కవచాయ వర్మనే హుం అంటూ కుడి వేళ్లతో ఎడమ భుజాన్ని, ఎడమ చేతి వేళ్లతో కుడి భుజాన్ని స్పృశించాలి. ఇంకా ఓం గౌం నేత్రత్రయాయ వౌషట్ అంటూ కుడి చేతి వేళ్ల కొనలతో రెండు కళ్ళను, లలాట మధ్య భాగాన్ని స్పృశించాలి. చివరగా ఓం గౌం అస్త్రాయ ఫట్ అనే మంత్రవాక్యంతో కుడి చేతిని తలపైకి లేపి ఎడమవైపు నుండి తల వెనుకకు కొనిపోయి కుడివైపు నుండి ముందుకు తీసుకువచ్చి చూపుడు మధ్యమ వేలతో ఎడమ అరచేతిని చప్పట్లు కొట్టినట్టు చరచాలి. ఆవాహనాదులతో ఈ మంత్రాలు పఠించాలి. ఆగచ్చోల్కాయ గంధోల్కః పుష్పోల్కో ధూపకోల్కః దీపోల్కాయ మహోల్కాయ బలిశ్చాధ విసర్జనం.
పూజా ద్రవ్యాలంటినీ తేజస్వరూపాలుగా భావించి సాధకుడు పెట్టి వెలిగించిన దీపానికి మరింత కాంతిని ప్రసాదించి వ్రతాంతం దాకా నిలబెట్టుకుని చేసిన ప్రార్థన ఇది. ఆవాహన తర్వాత ఒక ప్రత్యేక గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ అంగుష్టాది న్యాసం చెయ్యాలి. ఓం మహాకర్ణాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కరన్యాసం కడముట్టినాక ఈ మంత్రాన్నే పఠిస్తూ తిలాదులతో వినాయకుని పూజించి వాటిని ఆహుతులుగా ఇవ్వాలి. గణాలను కూడా స్మరిస్తూ ఓం గణాయ నమః, ఓం గణపతయే నమః, ఓం కూష్మాండకాయ నమః అంటూ పూజించాలి. ఇదే విధంగా ఇతర గణాలను పూజిస్తూ స్వాహాను చేర్చి ఆహుతులు ఇవ్వాలి.
ఓం నమ అమోఘోల్కాయ స్వాహ, ఓం నమః ఏకదంతాయ స్వాహ, ఓం నమః త్రిపురాంతక రూపాయ స్వాహ, ఓం నమః శ్యామదంతాయ స్వాహ, ఓం నమో వికారలాస్వాయ స్వాహ, ఓం నమ అహవేశాయ స్వాహ, ఓం నమ పద్మదంష్ట్రాయ స్వాహ. అనంతరం వ్రతి గణదేవునికి ముద్రలు ప్రదర్శించి నృత్యం చేసి చప్పట్లు కొట్టి హాస్య ప్రసంగాలు చేయాలి. ఇలా చేసిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మార్గశిర శుద్ధ చవితి నాడు దేవగణాల వారిని పూజించాలి. సోమవారం చవితి రోజుల్లో ఉపవాసం ఉండి గణపతి దేవుని పూజించి ఆయనను జప హవన స్మరణల ద్వారా ప్రసన్నం చేసుకోగలిగిన వారికి విద్యా, స్వర్గం, మోక్షం లభిస్తాయి. ప్రతి శుద్ధ చవితి నాడు చక్కెర లడ్లతో, కుడుములతో విఘ్నేశ్వరుని పూజించే వారికి సర్వకామనలు సిద్ధిస్తాయి, సర్వ సౌభాగ్యాలు అబ్బుతాయి. దమనకాలతో ఇదే విధంగా పూజించే వారికి పుత్రప్రాప్తి కలుగుతుంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో శుద్ధ చవితిని దమన అని కూడా అంటారు. ఓం గణపతయే నమః ఈ మంత్రంతో గణపతిని పూజించాలి. ఏ మాసపు శుద్ధ చవితి నాడైనా గణపతిని పూజించి హోమ జప స్మరణలు చేస్తే అన్ని విఘ్నాలు నశించి అన్ని కోరికలు తీరుతాయి. గణపతికి గల విభిన్న నామాలను జపిస్తూ గాని స్మరిస్తూ గాని ఆ ఆద్యదేవుని పూజిస్తే సద్గతి ప్రాప్తిస్తుంది. వ్రతి ఈ లోకంలో ఉన్నంతకాలం సమస్త సుఖాలు అనుభవిస్తాడు. అంతలో స్వర్గాన్ని మోక్షాన్ని పొందుతాడు. వినాయకుని 12 నామాలు ఈ శ్లోకంలో చెప్పబడ్డాయి. గణపూజ్యో వక్రతుండ ఏకదంష్ట్రీ త్ర్యంబకః నీలగ్రీవో లంబోదరో వికటో విఘ్నరాజకః ధూమ్రవర్ణో భాలచంద్రో దశమస్తు వినాయకః గణపతిర్హస్తిముఖో ద్వాదశారే యజేద్గణం. ఒక్కొక్క నామాన్నే జపిస్తూ ఒక్కొక్క చవితి నాడు యథావిధిగా పూజ చేసి అలా ఒక ఏడాది చేసిన వారికి అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఇక పంచమి నాడు నాగులను పూజించాలి. శ్రావణ భాద్రపద ఆశ్వయుజ కార్తీక మాసాల్లో శుక్ల పంచమి తిథుల్లో వాసుకి, తక్షక, కాళీయ, మణిభద్రక, ఐరావత, ధృతరాష్ట్ర, కర్కోటక, ధనంజయ నామకులైన ఎనమండుగురు నాగరాజులను పూజించాలి. వీరికి నీటితో స్నానం చేయించి పూజ చేయాలి. ఈ నాగాధీశులు తమ భక్తులకు ఆయురారోగ్యాలను, స్వర్గలోక నివాసాన్ని ప్రసాదిస్తారు. అనంతుడు, వాసుకి, శంఖుడు, పద్ముడు, కంబలుడు, కర్కోటకుడు, ధృతరాష్ట్రుడు, శంఖకుడు, కాళీయుడు, తక్షకుడు, పింగళుడు ఈ 12 నాగులను ఇదే క్రమంలో నెలకొకరిని పూజించాలి. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఎనమండుగురు నాగులను ఒకేసారి పూజించాలి. నాగరాజులు స్వర్గాన్ని, మోక్షాన్ని ప్రసాదించగలరు. శ్రావణ శుద్ధ పంచమి నాడు ద్వారానికి రెండు వైపులా ఈ నాగుల చిత్రపటాలను పెట్టి పూజించాలి. నైవేద్యంగా పాలను, నేతిని ఉంచాలి. ఈ పూజ వల్ల విషదోషాలు ఇంటికి అంటవు. పాము కాటు ఆ ఇంటి వారిని ఏమీ చెయ్యలేదు. అందుకే ఈ పంచమిని దంష్ట్రోద్వార పంచమి అంటారు.